నమస్కారం విశాఖపట్నం సిటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ డాక్టర్ రవిశంకర్ అయినారు అడిషనల్ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ తరఫు నుంచి ఈరోజు ట్వెల్త్ ఎడిషన్ ఆఫ్ మిలాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ మల్టీనేషనల్ నేవల్ ఎక్సర్సైజ్ సంబంధించి లా అండ్ ఆర్డర్ డిప్లాయ్మెంట్ మనము ఎంత పోస్ట్ డిప్లై చేస్తున్నాము తర్వాత పబ్లిక్ సంబంధించిన పార్కింగ్ ప్లేసు వివిఐపికి సంబంధించిన పార్కింగ్ ప్లేసెస్ ముఖ్యమైన ముఖ్యంగా ఈ సమయంలో పబ్లిక్ పాటించాల్సిన కొన్ని నిబంధనలు తర్వాత ట్రాఫిక్ సంబంధించిన కొన్ని దారి మళ్ళింప లాంటి కార్యక్రమాన్ని మనము సిటీ పోలీస్ యంత్రాంగ ట్రాఫిక్ ల్యాండ్ ఆర్డర్ కలిసి ఒక బందోబస్తుని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ట్వెల్త్ ఎడిషన్ ఆఫ్ మిలాన్ నైన్టీన్త్ నుంచి ట్వంటీ సెవెన్ వరకు విశాఖపట్నం సాగర తీరంలో యాభై ఆరు కంట్రీస్ మరియు రిప్రజెంటేటివ్ ఈ యొక్క ఇంటర్నేషనల్ సిటీ పీరియడ్ ఆన్ ట్వంటీ సెకండ్ పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ పంతొమ్మిది నుంచి ఇరవై ఏడవ తేదీ విశాఖ నగరంలో జరుగుతున్న మిలాన్ ట్వెల్త్ ఎడిషన్ సంబంధించి లాయర్డ్ పాయింట్ ఆఫ్ వ్యూ ట్రాఫిక్ మరియు వివిఐపి మూమెంట్ సంబంధించి ముఖ్యమైన మూడు రోజులు ఇరవై తేదీ అండ్ ట్వంటీ ఎత్ వ్యూ ఫుల్ డ్రెస్ రిహర్సల్ ఎఫ్డిఆర్ అంటే ట్వంటీ సెకండ్ ఎలాంటి కార్యక్రమం ఉంటుందో అదే మాదిరిగా ట్వంటీ ఎయిత్ కూడా ఉంటుంది ట్వంటీ ఎయిత్ టూ జీరో టుమారో అంటే రేపు జరగబోయే ఫుల్ డ్రెస్ రిహర్సల్ కార్యక్రమం కూడా ట్వంటీ ఇంటర్నేషనల్ సిటీ పిరేడ్ మాదిరిగా ఉంటుంది సో నెక్స్ట్ ఆన్ ట్వంటీ ఫస్ట్ ట్వంటీ ఫస్ట్ మనకి ప్రముఖ వ్యక్తుల రాకపోకలు ఉంటుంది సో ఆ ప్రముఖమైన వ్యక్తుల రాకపోకలకు సంబంధించి టైం టు టైం మనకి పబ్లిక్ కూడా మనము సోషల్ మీడియాల ద్వారా ఎఫ్ఎం రేడియో ద్వారా ట్రాఫిక్ మళ్లింపు మరియు ట్రాఫిక్ కంజెక్షన్ గురించి కంటిన్యూస్గా మీడియాతో ఇంటరాక్షన్ చేస్తూ ఉంటాము ముఖ్యంగా ట్వంటీ ఫస్ట్ మరియు ట్వంటీ సెకండ్ విఐపి మూమెంట్ ఉండడం వల్ల ముఖ్యంగా నలుగురు ప్రముఖమైన విఐపి మూమెంట్ నగరానికి ఉంటుంది ఆనరబల్ గవర్నర్ ఆఫ్ ఎంపీ చీఫ్ ఆఫ్ నేవల్ స్టాఫ్ ఆనరబుల్ డిఫెన్స్ మినిస్టర్ అండ్ ఆనరబుల్ వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మూమెంట్ ఈ వరకు అధికృతంగా మనకి కన్ఫర్మ్ అయింది దీనికి సంబంధించి బందోబస్తు ముఖ్యంగా మన ఆర్డర్ పాయింట్ ఆఫ్ వ్యూ మరియు టాపిక్ కలిసి ఈరోజు ఇప్పుడు పద్దెనిమిది సెక్టర్గా బందోబస్తుని డివైడ్ చేసుకొని త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ థర్టీ సిక్స్ మెంబర్స్ని డిప్లాయ్మెంట్ ఈ వరకు మనం ప్లాన్ చేయడం జరిగింది ముఖ్యమైన సెక్టర్స్ మనకి ఆర్కే బీచ్లో ఇంటర్నేషనల్ సిటీ పేరు మరియు రేపు చాలా ముఖ్యమైన రోజు మనకి ఆర్కే బీచ్ సంబంధించి తర్వాత అవుట్ సైడ్ ది ఆర్కే బీచ్ ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూ ట్వంటీ ఫస్ట్ అండ్ ట్వంటీ సెకండ్ ఆర్ వెరీ ఇంపార్టెంట్ ఫర్ ద ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూ సో ముఖ్యంగా ఈ సెక్టర్ వారిగా బందోబస్తు చేసుకుని ప్రతి ఒక్క సెక్టర్కి కూడా అడిషనల్ డీసీపీ లేదా ఐపీఎస్ ఆఫీసర్స్ ఏడు ఏడుగురు ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా బయట నుంచి ఏఎస్పి ఏఎస్పి ట్రైనీస్ అండ్ అడిషనల్ ఎస్పీ ర్యాంక్ ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా ఈ ఒక్క బందోబస్తుకి బయట నుంచి డ్రా చేయడం జరిగింది ముఖ్యంగా సిటీలో ఉన్న ఏడిసిపి ట్రాఫిక్ మరియు డిసిపి ల్యాండ్ ఆర్డ్ జోన్ వన్ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తూ ఓవరాల్ బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది సో ఇది కాకుండా స్పెషల్ పార్టీస్ అండ్ అదర్ యాంటీ సపోర్టివ్ చెక్ టీమ్స్ ప్రతి ఒక్కటి కూడా బందోబస్తు భాగంగా మనం దాదాపు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ థర్టీ సిక్స్ మెంబర్స్ని పద్దెనిమిది సెక్టర్లు డివైడ్ చేస్తూ బందోబస్తు ప్లాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ప్రజల ప్రజలకి ముఖ్యంగా మీడియా ద్వారా మనం చెప్పాల్సిందేమంటే బికాస్ ఇట్ ఇస్ అన్ ద బిగ్గెస్ట్ ఈవెంట్ కాబట్టి తర్వాత స్ప్రెడ్స్ అక్రస్ మల్టీపల్ డేస్ ముఖ్యంగా మూడు రోజులు విశాఖ నగర ప్రజలు ట్రాఫిక్ సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీస్ యంత్రాంగం కొన్ని పార్కింగ్ ప్లేస్ ను ముఖ్యమైన పార్కింగ్ ప్లేస్ ను మనం గుర్తించాము ముఖ్యంగా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మరియు ప్రోగ్రాం కూడా సజావుగా జరిగే ఉద్దేశంతో మనము ఆరు పార్కింగ్ ప్లేస్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది ముఖ్యంగా దీది బోత్ ఫీఈ మరియు నేవల్ పెరడికి వచ్చే ప్రతినిధులకు మరియు సామాన్య ప్రజలు కూడా ఎవరు పెరేడ్ చూస్తానికి వస్తారు ప్రజలు కూడా సరిపోయే విధంగా మొదట పార్కింగ్ ప్లేసు ఏపీఐఐసి గ్రౌండ్ ఇక్కడ పాస్లో కలిగిన నేవల్ ఉన్నతాధికారులకు మాత్రమే కిటాయి దిస్ ఇస్ బిన్ అలాటెడ్ టు నేవల్ ఆఫీసర్స్ వాళ్ళకి మాత్రమే కేటాయించడం అయినది సో ఏపీఐఐసి గ్రౌండ్ ఇస్ ఎక్స్క్లూజివ్ ఫర్ నేవల్ ఆఫీసర్స్ పార్కింగ్ నెంబర్ టూ ఏయు ఫుట్బాల్ గ్రౌండ్ పాస్లో కలిగిన ఇతర నేవల్ అధికారులకు కేటాయించడం అయినది వార్ అంటే దేర్ ఆర్ టూ థింగ్స్ ఏపీఐఏసి గ్రౌండ్లు కూడా ఉంటుంది మళ్ళీ ఏయు పుట్కాల నియమ కేటాయించిన తర్వాత వారు ఏపీఐఎసీ ఫుట్బాల్ గ్రౌండ్ లో పార్కింగ్ సారీ ఏయు ఫుట్బాల్ గ్రౌండ్ లో పార్కింగ్ చేసిన తర్వాత కాలనడకన పార్క్ హోటల్ లేదా ఏయు ఇంగ్లీష్ మీడియం స్కూల్ గ్రౌండ్ బీచ్ రోడ్ లో వారికి కేటాయించిన ఎంక్లోజర్లు వెళ్ళాలని మనము ప్లాన్ చేసుకుంటున్నాము మూడో పార్కింగ్ ప్లేస్ ఎంజిఎం పార్క్ సాధారణ పౌరులకు కార్లు మరియు మోటార్ సైకిళ్ళు పార్కింగ్ కు ఇవ్వడం జరిగింది సో ఎంజిఎం పార్కేజ్మెంట్ ఫర్

జుబ్లీ హిల్స్ గ్రౌండ్ లో సాధారణ పౌరులకి ముఖ్యమైన మనం కేటాయించిన పార్కింగ్ ప్లేసెస్ మళ్ళీ రిపీట్ చేస్తాను ఎంజీఎం పార్క్ అక్కడ కార్లు మరియు మోటార్ సైకిల్ కి పార్కింగ్ ఇవ్వడం దెన్ జుబ్లీ హౌస్ గ్రౌండ్ ఓన్లీ ఫర్ టూ వీలర్స్ జనరల్ పబ్లిక్ సామాన్య పౌరులకి ద్విచక్ర వాహనాలకి మాత్రమే అక్కడ పార్కింగ్ కేటాయించడం అనేది అమ్కోసా గ్రౌండ్ లో సాధారణ పౌరులకి కార్లకు మాత్రమే జిల్లా పరిషత్ ప్రేమి లో సాధారణ ప్రజలకి కారు మరియు ద్విచక్ర వాహనాలకి పార్కింగ్ అవకాశం ఉంది